Welcome to Tone News. నేను మహాలక్ష్మి. మనతో పాటు XENEX Amar గారు ఉన్నారు. వీరు సిబిఎన్ ఫోరంలో కీలక నేతలుగా ఉంటున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈరోజు venigandla ramu గారు మీటింగ్ ఏర్పాటు చేశారు. అసలు ఈ మీటింగ్ దేనికోసం ఏర్పాటు చేశారు? ఆ, గుడివాడలో ఆయన పోటీ చేయబోతున్నారు kodali nani పైన. ఆ విషయాలు అమర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
అసలు ఈ మీటింగ్ ఆ, ఎందుకు పెడుతున్నారు? దీని ముఖ్య ఆ, ఉద్దేశం ఏంటి?
గుడివాడ బయట ఉన్న ఎన్ఆర్వి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో, ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గర ఒక చోటుతో రాముగారితో ఇంటరాక్షన్, వాళ్ళకి ఏమైనా సందేహాలు, వాళ్ళకి ఏదన్నా ఇంకా ఇది రాముగారు ఇలా చేస్తే బాగుండు, మనం మనం ఇలా చేద్దామని సపోర్ట్ అనుకోండి, వాళ్ళ డౌట్స్ అనుకోండి, ఏదైనా అవి క్లారిఫై చేసుకోవటానికి ఇది రాముగారు ఇవాళ క్లారిటీగా నీ రాముగారు ఏంటి, రాముగారు ఏం చేయబోతున్నారు, రాముగారు వస్తే ఎలా ఉంటుంది అనేది క్లియర్గా ఎలాబరేట్ చేయబోతున్నారు. వన్ టు వన్ ఇంటరాక్షన్ అండి విత్ రాము గారు. అక్కడ కొన్ని రూమర్స్ స్ప్రెడ్ చేయాలని చూస్తున్నారు అందరూ మిగతా వాళ్ళు. రాముగారి ఉద్దేశం ఏంటంటే ఇంటరాక్షన్ చూసిన తర్వాత మీ వంతుగా మీరు గుడివాడ వచ్చేసి సపోర్ట్ చేయాలి అనేది రాముగారి ఉద్దేశం. అదే ఓటింగ్ అనుకోండి, అక్కడ ఒక ఎలక్షన్ బూత్ అనుకోండి, విలేజ్ని కానీ ఒక మానిటర్ చేయటము అట్లా. ఇది యాక్చువల్లీ ఈ ప్రపోజల్ వచ్చేసి ఎన్ఆర్ఎస్ గుడివాడ ఎన్ఆర్ఎస్ మాకు ప్రపోజల్ ఇచ్చే చెప్పారండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మంది ఎన్ఆర్ఎస్ మా గ్రూప్ కాల్ తీసుకొని రాము గారికి ఇలా N R Vs non resident voters of Gudivada ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసేసి ఒక దగ్గర మాకు రాముగారితో ఇంటరాక్షన్ కావాలని అడిగారు. అప్పుడు డెఫినెట్లీ అండి we are మేము ఒకటే ఆలోచిస్తాం, బాబు గారు సీఎం కావాలనేది మా ముఖ్య ఉద్దేశం, సిబిఎన్ ఫోరం కాబట్టి we are fighting for that అండి.
అంటే అసలు ఇది గుడివాడలో ఎందుకు చేయకుండా ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటారు?
ఇది చేసేది గుడివాడ బయట ఓట్ ఓటర్స్ని ఓటర్స్ అండి. అంటే గుడివాడలో కాకుండా గత టూ డెకెడ్స్ నుంచి పరిస్థితులు వేరే వేరే పరిస్థితుల్లోంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గుడివాడ అది పని అనుకోండి, జాబ్ అనుకోండి, చదువుకు అనుకోండి, వ్యాపార రీత్యా అనుకోండి, ఏదైనా గృహిణులు అనుకోండి, ఏదైనా రీజన్ వేరే రీజన్స్తో బయటికి వచ్చిన వాళ్ళతోని అది గుడివాడలో చేస్తే ఈ వీళ్ళంతా అక్కడికి వెళ్ళి చేయలేరు కదా, అందుకనే ఇది మీట్ అండి.
ఈసారి ఏపీలో ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? పోటాపోటీగా ఉంది కదా, అందుకని ఎట్లా ఉండబోతోంది?
ఇది కొంచెం మేము ప్రెస్టీజియస్ అనుకోండి, what ever ముఖ్య సీట్ అనేది మా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఏపీలో గుడివాడ అనేది మెయిన్ అండి. ఎందుకంటే అందరి చూపు గుడివాడలో ఉంటుంది. గుడివాడ మనం నెగ్గగలిగితే మొత్తం ఏపీ నెగ్గినట్టే అనేది, అందుకనే స్పెషల్ ఫోకస్ ఆన్ గుడివాడ అండి. రాము గారు కూడా అంతే కష్టపడుతున్నారు, కొన్ని కొన్ని ఏళ్ల నుంచి చాలా కష్టపడుతున్నారు. కొత్త వ్యక్తి అయినా కానీ చాలా చాలా కష్టపడుతున్నారండి. అది అండి మా ఇష్యూ.
మేడం, ఇప్పుడు సిబిఎన్ ఫర్ సపోర్ట్ అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లో మహిళల పాత్ర ఎలా ఉండబోతుంది?
మేము సిబిఎన్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం నాలాంటి మహిళలు ఎప్పుడూ బయటికి రాని వాళ్ళు కూడా బయటికి వచ్చి సిబిఎన్ గారికి సపోర్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. అటువంటి పరిపాలన ఎప్పుడూ మనం దేశ రాజకీయాల్లో ఎప్పుడూ చూడలేదు. అట్ మన ఆంధ్రప్రదేశ్‌కి మంచి ఫ్యూచర్ కావాలి అంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే బావుంటుంది అన్న ఉద్దేశంతో జనాల్ని అవేర్ చేద్దామని చెప్పేసి మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశామండి.
ఏపీలో ఎలా ఉండబోతోంది అంటే కా ఇంకా ఎలక్షన్ డిక్లేర్ కాలేదు డేటు, ముందు నుంచే ఏమైనా కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఆ! చాలా కార్యక్రమాలు చేపడుతున్నామండి. ఆహ్, my first votes for C B N అని చెప్పేసి యువతకి మేము హ్మ్, ఆహ్, వాళ్ళ మొదటి ఓటును ఎలాంటి వారికి వేస్తే వాళ్ళ ఫ్యూచర్ బావుంటుందో ఆహ్, తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మేము ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది యువత గురించి. సో, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే వాళ్ళ ఫ్యూచర్ బావుంటుందో ఆహ్, దాని గురించి మేము యువతకి చెప్పామండి.
మేడం, ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ టైంలో ఇట్లా కండక్ట్ చేయడం ఎన్ఆర్ఐస్ అనేది ఒక గొప్ప విషయం అని చెప్పాలి. ఎలా ఉండబోతోంది?
ఆ, ఇది మెయిన్ అవగాహన అమ్మ. అంటే ఒక ఒక ఎలాంటి నాయకుడు ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీకి కావాలి, ఎలాంటి నాయకులు వస్తే ఏపీకి అభివృద్ధి జరుగుతుంది, ఎలాంటి నాయకులు ఉంటే, అంటే ఇప్పుడు మనం అక్కడున్న జనాల్లో మనం చూసేది ఏంటి, భూత పురాణాలు ఫస్ట్. సో ఇలాంటివన్నీ అంటే మనము నెక్స్ట్ యువతకి ఏమి మెసేజ్ ఇస్తున్నాం, మన దగ్గర నుంచి ఏం వెళ్తోంది అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే యువత అనేది దేశ రాష్ట్ర భవిష్యత్తు, యువత అనేది దేశ భవిష్యత్తు. అలాంటి యువత ఆ, మర్చిపోయిన విషయాలు కూడా, అంటే మర్చిపోయిన చాలా విషయాలు వీళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ అంటే ఫస్ట్ ఏపీకి కావాల్సిన అభివృద్ధి, ఆ అభివృద్ధి ఎవరి వల్ల సాధ్యమవుతుంది, ఎలా సాధ్యమవుతుంది, chandrababu naidu గారు పెట్టిన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అనేది ఎలాంటి నాయకులతో సాధ్యమవుతుంది. చా ఎన్నో ఎన్నో నీటి బొట్టులు కలిస్తేనే ఒక సముద్రం అవుతుంది. chandrababu naidu గారు సముద్రం అయితే వీళ్ళందరూ నీటి బొట్టులు. ఇలాంటి నీటి బొట్టులు ఉన్న నాయకుల్ని ఎలాంటి నాయకుల్ని ఎన్నుకోవాలి అని చెప్పి చెప్పటమే ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం.